చూడండి, కొంతమంది వెళ్ళిపోతున్నారు. చూడండి, ఒక వాక్యం చదవండి. రోమాపత్రిక పదిహేను అధ్యాయంలో ఒక మాట చదువుకుందాం. రోమాపత్రిక పదిహేను అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ఇలా రాయబడి ఉంది, సమాధానకర్త యగు దేవుడు మీ అందరికీ తోడయుండునుగాక, ఆమెన్. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యంలో నుండి అయా కొద్ది నిమిషాలు నాతో మాతో ముచ్చటించి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. హల్లెలూయా. ప్రియా దైవజనమా, దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మీరు ప పడుతున్న ప్రయాసకు, మీరు చేస్తున్న ప్రార్థనలకు, మీరు సేవ పట్ల మీకున్నటువంటి ఆ ఆ దాతృత్వమును బట్టి మీరు ఎంతో దేవునికి ప్రీతికరంగా మరి మీరు సేవ చేస్తూ సేవకునితో కలిసి అన్ని కష్టాల్లో నేనున్నాను అని మీరు సేవకుడి నోట వచ్చిన ప్రతి మాటను నెరవేర్చడానికి మీరు ఇష్టపడుతున్నారు. కాబట్టి ఆ సమాధానకర్త అయిన దేవుడు మీకు తోడయ్యుండి మిమ్మల్ని ఆశీర్వదించాలి అని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ అపోస్తులైన పౌలు కూడా అదే కోరుకుంటున్నాడు. పౌలుతో సహకరించినటువంటి సంఘమును, పౌలుతో సహకరించినటువంటి సమాజమును, పౌలుతో కలిసి పనిచేసినటువంటి దేవుని పిల్లలను దీవిస్తూ ఈ మాట రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడంటే, సమాధానకర్త యగు దేవుడు మీ అందరికీ తోడయుండునుగాక, ఆమెన్ అంటాడు. ఇక పైకి వస్తే ఆ ముప్పై వచనము ముప్పై రెండో వచనం కలిసి ఉన్నాయి. సహోదరులారా, నేను యూదాలో ఉన్నప్పుడు అవిధేయుల చేతిలో నుండి తప్పింపబడి యెరూషలేములో చేయవలసిన ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లును నేను దేవుని చిత్తము వలన సంతోషముతో మీ యొద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందునట్లు మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థన యందు నాతో కలిసి పోరాడవలనని మన ప్రభువైన Yesukreesthuను బట్టి ఆత్మ వలన ప్రేమను బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. రోమాలో ఉన్న సంఘముతో పౌలు చెప్పినటువంటి మాటలు, పౌలు చేసిన విజ్ఞప్తి రోమా సంఘము తోడయ్యింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారితో విశ్రాంతి పొందినప్పుడు, వారితో కలిసి పనిచేస్తున్నప్పుడు, వారందరూ కలిసి దేవుని సత్య సంబంధమైన పరిచర్య వారు చేస్తున్నప్పుడు దేవుడు వారిని ఆశీర్వదించాలని ఆ కాపరి, ఆ సంఘ కాపరి, ఆ రోమా సంఘాన్ని నడిపిస్తున్నటువంటి ఆ పౌలు భక్తుడు, పరిశుద్ధ పౌలు వారిని దీవిస్తూ సమాధానకర్త అయిన దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి బహుబలంగా దీవించునుగాక అని అక్కడ ఆశీర్వదిస్తున్నాడు. ఎందుకు అంటే పౌలుతో కలిసి పనిచేశారు. పౌలు కష్టపడి వచ్చినప్పుడు పౌలు శత్రువుల చేతిలో నుండి తప్పించుకొని వచ్చినప్పుడు వాళ్ళు ఆదరించి వారితో కలిసి విశ్రాంతి పొందటానికి, వారితో కలిసి ఉండటానికి వాళ్ళు ఆశ్రయం ఇచ్చారు పౌలుకి, పౌల్ని ఆదుకున్నారు. ఈరోజు ఈ పరిచర్యను మీరు అన్ని విషయాలలో మీరు ప్రోత్సహిస్తున్న ఆ ప్రోత్సాహం గొప్పది. నాకు తెలుసు, ఎన్నిసార్లు మిమ్మల్ని పొగడకపోవచ్చు, నేను ప్రతి విషయం మీ ముఖం మీద చెప్పకపోవచ్చు, దేవునికి నేను చెబుతూ వస్తున్నాను అనేక సార్లు. ఈ బిడ్డలు చేస్తున్న పరిచర్య కదా ఇది, లేకపోతే ఎప్పుడో ఎగిరిపోవాల్సినటువంటి పరిచర్య ఇది. కానీ దేవా, ఈ బిడ్డలను బలపరిచి నువ్వు ఈ సేవను జరిగిస్తున్నందుకు మీకు స్తోత్రాలయ్యా. ఈ బిడ్డలందరినీ దీవించమని నేను ప్రార్థన చేస్తుంటాను. అప్పుడప్పుడు ప్రభులో ఉండమని హెచ్చరిస్తూ హెచ్చరిస్తున్నది ఎందుకంటే ఇంకా మీరు బలపరచబడి బలపరచబడి సర్వసత్యంలోకి వచ్చి పౌలు చేసిన పోరాటం మీరు కూడా చేసి ఆ నీతి కిరీటం పొందాలనే కోరికతో మాత్రమే హెచ్చరిక వాక్యాలు మనకు వస్తున్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నప్పుడు, చెప్పమన్నప్పుడు అది నేను పలకాల్సి వస్తుంది. కానీ మీరేదో సంఘానికి వ్యతిరేకమని కానీ, మీరేదో సంఘానికి శత్రువులని కానీ కానే కాదు. కాకపోతే సమయ సందర్భాలను కూడా ప్రభువుకు నమ్మకంగా జీవించాలి అని, జీవ కిరీటం పొందాలని ఆ తపన కోరిక తప్ప మరొకటి పౌలుకు లేదు, నాకు లేదు. ఈరోజు దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని ప్రేమపూర్వకంగా నేను ఆశీర్వదిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆశీర్వాద ప్రార్థనలు అబ్రహం అయ్య గారు చేస్తారు. మనము ఆశీర్వాద ప్రార్థనలు పొందుదాము. ప్రార్థన ఆశీర్వాదాలు.